శివలింగానికి నైవేద్యంగా పెట్టిన ప్రసాదం ఎందుకు తినకూడదు? సాధారణంగా ఏ దేవాలయానికి వెళ్ళినా ప్రసాదం తీసుకోవడం, ఇంటికి తీసుకెళ్లి పంచడం ఇది మనందరికీ అలవాటు. ఎందుకంటే దేవుడికి సమర్పించిన నైవేద్యం పవిత్రం, ఆశీర్వాదం, భక్తికి గుర్తు అని మనం నమ్ముతాం. కానీ ఒక్క దేవుడి విషయంలో మాత్రం ఈ నియమం వర్తించదు. అదే శివలింగానికి నేరుగా సమర్పించిన నైవేద్యం అది ఎందుకు తినకూడదు? అది అపవిత్రమా లేదా దాని వెనుక ఏదైనా లోతైన అర్థం ఉందా? ఈరోజు ఈ ప్రశ్నలకు సింపుల్గా శాస్త్రాలు, సంప్రదాయాల ప్రకారం సమాధానం తెలుసుకుందాం. శ్రావణ మాసం, కార్తీక మాసం, మహాశివరాత్రి. ఈరోజు శివభక్తులు భక్తి శ్రద్ధతో శివుడిని ఆరాధిస్తారు. పాలాభిషేకాలు, తేనె అభిషేకం, జలాభిషేకం, పండ్లు, పువ్వులు, బిల్వపత్రాలు శివలింగానికి నైవేద్యంగా సమర్పిస్తారు. కానీ మీరు గమనిస్తే శివలింగంపై పెట్టిన ఆ పండ్లు, ఆ ఆహారం ప్రసాదంగా తిరిగి ఇవ్వరు. ఇది ఎందుకు? ముందుగా ఒక విషయం అర్థం చేసుకోవాలి. శివలింగం ఒక విగ్రహం మాత్రమే కాదు, అది శక్తి చిహ్నం, అది సృష్టి లయలకు సంకేతం, అది నిరాకార పరమాత్మ స్వరూపం. శివుడు పరమశివుడు నిరాకారుడు. అందుకే శివలింగానికి సమర్పించే నైవేద్యం త్యాగంగా పరిగణిస్తారు. ఒక్కసారి శివలింగానికి సమర్పించిన వస్తువు అది భక్తుడికి తిరిగి చెందదు. ఇది శైవ సంప్రదాయంలోని ముఖ్యమైన నియమం. శైవ సంప్రదాయం ప్రకారం శివలింగానికి సమర్పించిన నైవేద్యం చండేశ్వరునికి చెందుతుందని నమ్మకం. చండేశ్వరుడు ఎవరు? ఆయన శివుడి పరమ భక్తుడు, శివగణాల్లో ఒకరు, ఆలయాల శివుడి సంపదకు అధిపతి. శివాలయానికి వెళ్ళినప్పుడు మనం చేసే ఒక పని గుర్తుందా? గర్భగుడి దర్శనం తర్వాత చండేశ్వరుడి దర్శనం, అక్కడ చప్పట్లు కొట్టడం. అది ఎందుకంటే శివుడికి సమర్పించినది ఇక మనది కాదు అని సంకేతం. శాస్త్రాల ప్రకారం శివలింగాన్ని తాకిన నైవేద్యం చండేశ్వరుని ఆధీనంలోకి వెళ్తుంది. దాన్ని భక్తులు తినకూడదు, తీసుకెళ్లకూడదు అని నమ్మకం. ఇంకొక ప్రాచుర్యంలో ఉన్న కథ కూడా ఉంది. సముద్ర మథనం సమయంలో భయంకరమైన విషం ఉద్భవించింది. ఆ విషాన్ని ప్రపంచాన్ని రక్షించడానికి శివుడు తాగాడు. అది శరీరం అంతా వ్యాపించకుండా గొంతులోనే ఆపేశాడు. అందుకే శివుడిని నీలకంఠుడు అని పిలుస్తారు. ఈ విష ప్రభావం శివలింగంలోనూ ఉంటుందని పురాణ కథనం. అందువల్ల శివలింగంపై పెట్టిన నైవేద్యం ఆ లక్షణాలు ధారించవచ్చని భక్తుల నమ్మకం. అందుకే దాన్ని తినకూడదని సంప్రదాయం చెప్తోంది. ఇక్కడ ఒక క్లారిటీ అవసరం. శివలింగంపై పెట్టిన నైవేద్యం, శివుడి ఫోటో ముందు, శివుడి విగ్రహం ముందు పెట్టిన నైవేద్యం అది ప్రసాదంగా తీసుకోవచ్చు. అంటే నియమం శివుడికి కాదు, శివలింగానికి నేరుగా సమర్పించిన నైవేద్యానికి మాత్రమే. ఇది భయపెట్టే నియమం కాదు. త్యాగభావం, అహంకారం విడిచిపెట్టడం, దేవుడికి సమర్పించిన తిరిగి ఆశించకపోవడం అన్న ఆధ్యాత్మిక భావం. శివుడు భోగాలు కోరే దేవుడు కాదు. త్యాగం, విరక్తి, మోక్షం ఇవే ఆయన తత్వం. అందుకే శివలింగానికి పెట్టిన నైవేద్యం తిరిగి తీసుకోరు. శివలింగానికి నైవేద్యంగా పెట్టిన ప్రసాదం తినకూడదన్నది అపవిత్రం కాబట్టి కాదు, భయం వల్ల కాదు, అది సంపూర్ణ త్యాగానికి సూచన. శైవ సంప్రదాయానికి రిపీట్ శైవ సంప్రదాయానికి గౌరవం. ఈ విషయం తెలుసుకుని శివుడిని ఆరాధిస్తే భక్తి మరింత లోతుగా మారుతుంది. ఈ వీడియో మీకు తెలుసుకోదగ్గ విషయం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి భక్తి రహస్యాలు మరిన్ని కావాలంటే కామెంట్లో చెప్పండి. ఓం నమః శివాయ.